దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ పట్టుబడిన కేసులో అరెస్టైన కన్నడ నటి రన్యారావుకు కోర్టులో షాక్ తగిలింది. ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను ఎకనామిక్ అఫెన్సెస్ కోర్టు తిరస్కరించింది. ఈ కేసులో రెండో నిందితుడిగా ఉన్న తరుణ్ బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా దీనిపై శనివారం మధ్యాహ్నం 3 గంటలకు విచారించనుంది. మరోవైపు రన్యారావు బంగారం స్మగ్లింగ్ కేసు కర్ణాటకలో సంచలనం సృష్టిస్తోంది. ఈ కేసులో ఆమెను కస్టడీలోకి తీసుకున్న directorate of revenue intelligence DRI అధికారులు పలు కోణాల్లో ప్రశ్నించగా ఆమె కీలక విషయాలను వెల్లడించినట్లు తెలుస్తోంది. గుర్తు తెలియని వ్యక్తి నుంచి కాల్ తనకు వచ్చాయని, యూట్యూబ్ వీడియోలు చూసి స్మగ్లింగ్ చేయడం నేర్చుకున్నానని ఆమె వాంగ్మూలంలో పేర్కొన్నట్లు పలు మీడియా కథనాలు పేర్కొంటున్నాయి. ఈ కేసులో కొందరు వ్యక్తులు సిండికేట్లా ఏర్పడి స్మగ్లింగ్ దందాను నడిపిస్తున్నట్లు గుర్తించిన directorate of revenue intelligence DRI చేసిన ఫిర్యాదుతో సిబిఐ రంగంలోకి దిగింది. మరోవైపు ఈ వ్యవహారంలో పలువురు రాజకీయ నేతలు, అధికారుల పాత్ర ఉండొచ్చని కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. అలాగే ఆమె బంగారం తరలించే సమయంలో విమానాశ్రయంలో VIP ప్రోటోకాల్ను దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. భద్రతా తనిఖీలను తప్పించుకునేందుకు ఆమె సవతి తండ్రి సీనియర్ IPS అధికారి కె రామచంద్రరావు పేరును ఉపయోగించుకున్నారనేది ప్రధాన ఆరోపణ. ఈ నేపథ్యంలో అసలు సూత్రధారులు ఎవరు, వారి పాత్రను గుర్తించే దిశగా సిబిఐ దర్యాప్తు కొనసాగిస్తోంది. అప్పటి వరకు నిందితుల కాలంలో అనుమానితులను అన్నోన్ పబ్లిక్ సర్వెంట్లు, ప్రైవేట్ పర్సన్స్ పదాలను పేర్కొన్నట్లు సమాచారం. దీంతో ఈ కేసులో అనుమానితులుగా భావించిన ఎవరికైనా సిబిఐ సమన్లు ఇవ్వొచ్చన్న ప్రచారం జరుగుతున్న వేళ పలువురు రాజకీయ నేతలు, అధికారుల గుండెల్లో గుబులు రేపుతోంది. సో ఇదన్నమాట రన్యారావు తను చాలా బంగారాన్ని స్మగ్లింగ్ చేసి అది వార్తలు వస్తూ ఉన్నాయి కదా, డైలీ మనం చూస్తూనే ఉన్నాము. అండ్ ఆ అమ్మాయి ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చెప్తోంది, ఎందుకు పోలీసులు నన్ను వేధిస్తున్నారని, లేకపోతే ఇలా చేశానని, ఇలా చేశానని, అండ్ నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను, ఎవరో నాకు బెదిరించి కాల్ చేసి ఇలా చేశారు అని చెప్పేసి, అలాగే వాళ్ళ తండ్రి మీద, తండ్రికి ఉన్న ఇదిని అంటే ఆ పదవిని అడ్డుపెట్టుకొని నేను పలానా వాళ్ళ కూతుర్ని అని ఎక్స్చేంజ్ శాఖ వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడం కానీ ఇవన్నీ కూడా ఆమెకు తెలిసే చేస్తుంది. బట్ ఇది పెద్ద స్మగ్లింగ్ అనమాట. ఈ స్మగ్లింగ్లో ఇంకా చాలామంది పేర్లు బయటికి రావాలని చెప్పేసి పోలీసు అధికారులు వీళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. సో మీకేమనిపిస్తుంది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ అమ్మాయి తెలిసి చేస్తుందా, ఎవరైనా బెదిరిస్తే చేస్తుందా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.